To SR Smart Studies. 8th class తెలుగులో ఉన్నటువంటి అర్థాలు చూద్దాం. అంకురం మొగ్గ, మొగ్గ తొడుగు, మొలక. అంకురం అంటే మొగ్గ తొడుగు, మొలక. అంచితం పూజింపబడినది. అంచితం అంటే పూజింపబడినది. అంతస్తు స్థాయి, మేడపై భాగమును అంతస్తు అంటారు. అంబారి ఏనుగు మీది పీఠం, ఏనుగు అంబారి అంటారు కదా. అక్షరం నాశనం లేనిది, నశింపనిది. అక్షరాల పూర్తిగా, ఉన్నది ఉన్నట్లుగా. అగర్త కందకం. అగ్రతాంబూలం మొదటి గౌరవం. అణచివేయు నొక్కిపట్టు, లొంగదీయు. అతి ఎక్కువ. అతిథి తిథి నియమం లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు అతిథి. అతివ స్త్రీ. అద్భుతం ఆశ్చర్యం, వింతైనది. అనఘుడు పుణ్యాత్ముడు, పుణ్యుడు. అనర్గళం ప్రతిబంధం లేనిది, అనర్గళంగా అంటూ ఉంటాం కదా. అనాది ఆది లేనిది, అనాది నుండి వస్తున్న ఆచారం, అలాంటి పదాలు మనం వినే ఉంటాం. ఆది లేనిది. అనిశం ఎల్లప్పుడూ, అనిశము అంటే ఎల్లప్పుడూ. అనిలంబు గాలి, అనిలంబు గాలి. అన్యథ మరి ఒక విధంగా, వేరుగా. అభినందన మెచ్చుకొనుట. అభిలాష కోరిక. అభివాదం పాద నమస్కారం, అభివాదం చేయడం అంటే పాద నమస్కారం చేయడం. అమరుడు మరణం లేనివాడు. అమూల్యం వెలకట్ట వీలు లేనిది, అంటే ప్రైజ్లెస్ అన్నమాట. వాల్యుబుల్ అంటే అమూల్యం. అయోమయం ఏమీ అర్థం కాని స్థితి. అరసి విచారించి, అరసి అంటే విచారించి. అల్లన మెల్లగా. అవధరించు విను. అవశ్యం తప్పకుండా, తప్పనిసరైనది. అవశ్యంగా చేస్తామంటే తప్పకుండా అని అర్థం. ఆటంకం ఇబ్బంది కలగడం, అవరోధం. ఆటంకం కలిగింది అంటే అవరోధం కలిగింది లేదా ఇబ్బంది కలిగింది అనే అర్థాలు వస్తాయి. ఆదరణ గౌరవం. ఆదరువు ఆధారం. ఆదేశం ఆజ్ఞ. ఆప్యాయత ప్రేమ. ఆలపించు వినిపించు. ఆసువు వేగం. ఆసరా ఆధారం, ఆసరాగా అంటే ఆధారంగా.
ఇంగళము అగ్ని. ఇంగళము అంటే అగ్ని. ఇనుడు సూర్యుడు. మనస్సు. ఉపక్రమించు అంటే పూనుకోవడం, ఉల్లము అంటే మనస్సు. కంటత కంఠస్థం చేయు. కంఠము గొంతు. కటాక్షము దయ. కదనరంగం యుద్ధభూమి. కనకం బంగారం. కని చూసి. కబళించు మింగివేయు. కబళించి వేసింది అనే మాటను మీరు వినే ఉంటారు. కరతలామలకం సులువుగా అధీనమగునది. కరతలామలకం సులువుగా అధీనమగునది. కరి ఏనుగు. కర్మ పని. కర్మభూమి మానవలోకం. కలకలం సందడి. కలవరపడు కంగారుపడు. కలవారు ధనవంతులు. కలిమి సంపద. కళాభిజ్ఞులు కళలలో నైపుణ్యం కలవారు, విద్వాంసులు. కళాభిజ్ఞులు అంటే కళలలో నైపుణ్యం కలవారు, విద్వాంసులు అనే అర్థాలు వస్తాయి. కాంక్ష కోరిక. కాకతాళీయం కాకివ్రాలగా తాటిపండు పడిన విధం అంటే హఠాత్తుగా జరగడం అనే దాన్ని తెలియజేయడానికి కాకతాళీయం అనే పదం అర్థంగా అనే పదానికి అర్థం అన్నమాట. కాననం అడవి. కిటి పంది. కిటి అంటే పంది. కుటారం కుఠారం గొడ్డలి. కుతూహలం సంతోషం. కుద తాకట్టు. కుదవ పెట్టడం అనే మాట వినే ఉంటారు. కుదిరి అనుకూలించి అమరి. కురులు శిరోజాలు. కులుకు ఒయ్యారములు పోవు. కృతార్థుడు ధన్యుడు, కృతకృత్యుడు. కృప దయ. కైమోడ్పు నమస్కారం. కైత కవనం. కైమోడ్పు అంటే నమస్కారం, కైత అంటే కవనం. కొదమసింగం వయస్సులో ఉన్న సింహం. కొద్ది తక్కువ. కోటరము తొర్ర. కోటరము అంటే తొర్ర. కోణం అంచు, ఇంటిలో ఒక మూల. కౌముది వెన్నెల. కౌముది అంటే వెన్నెల. క్రీడలు ఆటలు. క్షుణ్ణం పూర్తిగా. ఖగము పక్షి. గగనము ఆకాశం.
గర్జించు, పెద్ద ధ్వని చేయు. గర్భదరిద్రుడు, పుట్టుకతో బీదవాడు. గౌతమీ నది, గోదావరి నది. ఘట్టం భాగం, అంకం. ఘనసారం కర్పూరం. చక్రవర్తి రాజులకు రాజు. చతురత నేర్పు. చప్పున వెంటనే. చమత్కారం నేర్పు. చలనం కదలడం. చాన స్త్రీ. చిట్టడవులు దట్టమైన అడవులు. చిన్ని అడవి కాదండి, గుర్తుపెట్టుకోండి. దట్టమైన అడవులు అంటే చిట్టడవులు. చిహ్నం గుర్తు. చూపరులు చూసేవారు. చెండు పూబంతి, చామంతి చెండు అలా వినే ఉంటారు. చెక్కు చెదరకపోవడం, చెక్కు చెదరకపోవడం దెబ్బ తినకుండా. చెదిరి పక్కకు వెళ్ళి. చేలము వస్త్రము. ఇది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ కూడా గుర్తుపెట్టుకోండి. ఛత్రము గొడుగు. జగతి నేల. జలధి సముద్రము. జడుడు మూర్ఖుడు. జడుడు అంటే మూర్ఖుడు. జనం ప్రజలు. జన్మము పుట్టుక. జపం ధ్యానం. జయించిన గెలిచిన. జలధరించు వణుకు. ఒళ్ళు జలధరించింది అనే మాటని మీరు ఉపయోగించే ఉంటారు. జలపాతం నీరు ఎత్తు మీద నుండి కిందకి దూకడం, వాటర్ ఫాల్స్. జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. జోధులు వీరులు, పరాక్రమవంతులు. 8th class అర్థాల్లో కొత్తవి ఎక్కువ శాతము ఫస్ట్ పాఠం ఆంధ్ర వైభవం నుండి వచ్చినవి ఉన్నాయండి. టెలిగ్రామ్ తంతి సమాచారం. డస్సి అలసిపోయి. డిగ్గ విడిచి దిగ విడిచి. డిగ్గ విడిచి అంటే దిగ విడిచి. డస్సి అంటే అలసిపోవడం. తక్కిన మిగిలిన. తడయక జాగు చేయక. తడిమి తాకి. తబిసి పక్కి. తబిసి పక్కి అంటే తపస్సు చేసే పక్షి. పక్కి అంటే పక్షి అని మనకు ఎలాగూ తెలుసు. తబిసి పక్కి అంటే తపస్సు చేసే పక్షి. తరుణం సమయం. తర్ఫీదు శిక్షణ. తార్కాణం నిదర్శనం. తిన్నె అరుగు వేదిక. తిన్నెలు అనే మాటను మీరు ఉపయోగించే ఉంటారు. తిల్లిక దీపం. ఇలాంటి కొత్త పదాలని బాగా గుర్తుపెట్టుకోండి. తిల్లిక అంటే అర్థం దీపం. తీర్థము పుణ్యక్షేత్రం. తృప్తికరం తనివి తర్పణం. తృష్ణ కోరిక.
తెగటార్చు నశింపజేయు. తెగటార్చు అంటే నశింపచేయు. తెరువు మార్గం, తెలివి వివేకం. తెల్లబోవు ఊహించని సమాచారంతో ఆశ్చర్యానికి లోనగు. తేజరిల్లు ప్రకాశించు. దండిగా ఎక్కువగా. దర్శించడం చూడడం. దారుణ భయంకరమైన. దినచర్య ప్రతిదినం చేసే పని. దివి స్వర్గం. దివ్య ప్రకాశించే అలౌకికమైన. దుర్గం కోట. దృఢ గట్టి. ధృతి ధైర్యం. దృఢ అంటే గట్టి, ధృతి అంటే ధైర్యం. నాట్యభంగిమ నాట్యంలో శరీర విన్యాస రీతి నాట్యభంగిమ. నామకరణం పేరు పెట్టుట. నారి స్త్రీ. నింద దూషణ. నింపాది నెమ్మది. నియంత అధినాయకుడు. నియతి నియమము. నిరంకుశులు అదుపులేని వారు. నిరర్ధకం పనికిరానిది. నిరాకరించుట తిరస్కరించుట. నిర్జీవం ప్రాణం లేని. నిలయం స్థానం. నూతన కొత్త. నెట్టడం తోయడం. నెమ్మది నింపాది. నెలకొను కుదురుకొను. నెలకొను అంటే కుదురుకొను అని అర్థం. పంక్తి వరుస. పంచాక్షరి ఐదు అక్షరాలు కలిగినది. పంచామృతం ఐదు అమృతాలు. ఆ ఐదు అమృతాల్లో ఏమేంటి అంటే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె. వీటన్నిటిని కలిపి పంచామృతం అంటారు. పక్షము రెక్క. పగిది విధము రీతి. పట్టు నెలవు. పథం త్రోవ. పదిలం జాగరూకత. పన్నగం పాము. పల్లవితం చిగురించు. పల్లవితం అంటే చిగురించు. పరవశించు మైమరచు. పరిణామం మార్పు. పరువము వయసు. పలాయనం పారిపోవడం. పల్లవించు చిగురించు. పల్లవించు అన్న పల్లవితం అన్న చిగురించడం అనే అర్థం. పస్తులు ఉపవాసం. పాండిత్యం పండితుని లక్షణం. పాదుకొల్పు నెలకొల్పు, ప్రారంభించు, స్థాపించు అనే అర్థాలు. ఇవి జాగ్రత్తగా చూడండి. పాపుట పోగొట్టుట.
పారితోషకం బహుమానం. పాపుట అంటే పోగొట్టుట, పారితోషికం బహుమానం. పాసి వదిలి, పాసి అంటే వదిలి. పాపి అంటే పొగొట్టి, పాపి పొగొట్టి. పితామహుడు తాత, తండ్రికి తండ్రిని పితామహుడు అంటారు. పినాకపాణి శివుడు. ఇది కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చనే. పునీతం పవిత్రం. పురసత్తు అవకాశం, పురసత్తు అవకాశం. పూప వయస్సు బాల్యం. పులుముకొను రుద్దు నలుపు. పులుముకొను అంటే రుద్దడము, నలపడము అనే మీనింగ్ తెలుసు కదా మనకి. పూప వయస్సు అంటే బాల్యం. పూరణ పూర్తి చేయు. పొంత పక్క. పొదిగిన అమర్చిన. పోరు యుద్ధం. ప్రణామం నమస్కారం. ప్రతిభ ప్రజ్ఞ. ప్రతిమ బొమ్మ. ప్రవర్తన నడవడిక. ప్రాక్తనము పురాతనము. మనకి ప్రాచీనము అంటే పురాతనము తెలుసు, ప్రాక్తనము అంటే కూడా పురాతనము అనే అర్థం వస్తుంది. బత్తెం కూలి, భోజనంకై ఇచ్చే ద్రవ్యం. బత్తెము అంటే భోజనంకై ఇచ్చే ద్రవ్యము లేదా కూలి. బహూకరించు సన్మానించు. బాటసారి దారిన నడుచువాడు. బాసాడి మాట్లాడి. బాహుదర్పము భుజబలం. బుధకోటి పండితుల సమూహం. బుధులు అంటే పండితులు అనే అర్థం మనకు తెలుసు కదా. బుధకోటి అంటే పండితుల సమూహం. బృందం సమూహం. భద్రగజం పట్టపు ఏనుగు. భరతావని భారతదేశం. భవిత భవిష్యత్తు. భవ్యచరితం శుభమైన కథ. భుక్తి భోజనం. భూషణం అలంకారం. మందం లావు. చూడండి మీరు, మందిరము అంటే చాలామంది టెంపుల్ అనుకుంటారు. మనకు టెక్స్ట్ బుక్లో ఇల్లు అని ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. మందిరం ఇల్లు. మక్కువ ఇష్టం. మట్టం అడుగు భాగం. మట్టం అంటే అడుగు భాగం. మణి విలువైన ఒక రాయి. మణిపూస శ్రేష్టమైనది. మది మనస్సు. మదించు చిలుకు. మనోహరం అందమైన. మహితుడు గొప్పవాడు. మహిమ గొప్పదనం. మహీరుహం చెట్టు. మహోన్నత గొప్ప. మాధుకరం భిక్షావృత్తి. మాధురి తీయదనం. మాధుర్యం తీయదనం. మాధుకరము అంటే మీకు ముందే తెలుసు.
మాధురి తీయదనం, మాధుర్యం తీయదనం. మాధురి అన్న మాధుర్యం అన్న తీయదనం అనే అర్థం వస్తుంది. మానాథుడు, మానాథుడు అంటే ఎవరు? లక్ష్మీపతి. మార్గం దారి, మిరుమిట్లు కాంతి, ముక్తకంఠం ఒకే అభిప్రాయంతో పలకడం, ముగించు పూర్తి చేయు. ఇది కూడా ఫస్ట్ లెసన్లోదేను. మూగడం, గుమిగూడడం, మూర్ఖం, అవివేకం, మొండితనం, మేత పశువుల ఆహారం, మేను శరీరం, మేలి ఘటనలు గొప్పవైన సందర్భాలు, మైలు 1.6 కిలోమీటర్స్. ఒక మైలు అంటే ఎన్ని కిలోమీటర్లు అంటే 1.6 కిలోమీటర్లు. యుగ యుగములు చాలా కాలం నుండి, యుద్ధ పటిమ యుద్ధంలో నేర్పు, రంజింపజేయు ఆనందింపజేయు, రతనాల సీమ రాయలసీమ. రతనాల సీమ అంటే రాయలసీమ. రమారమి దాదాపు, రసభరితం రసముతో నిండినది, రాగసుధ గానామృతం, రేయి రాత్రి, వక్కాణించు నొక్కి చెప్పు, వడి వేగం, వదరు ఎక్కువగా మాట్లాడు, వదావదులు వక్తలు. వదావదులు అంటే వక్తలు, వదరు అంటే ఎక్కువగా మాట్లాడడం. వనిత స్త్రీ, వల్లభ భార్య, వల్లించడం చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పడం, వాడుక ఉపయోగం, వాత్సల్యం ప్రేమ, వార్త సమాచారం, విగ్రహం ప్రతిమ, విజయగీతిక గెలుపు పాట, విన్యాసం చక్కని ప్రదర్శన, విపులం విరివి అయిన, విభవం సంపద. విభవం అంటే సంపద, విరామం విశ్రాంతి, విశదము స్పష్టము. విశదపరచడము అంటే స్పష్టంగా తెలియచేయడం, విశాలం పెద్దదైన, విశ్రాంతి ఉపశమనం, విస్మరించు మరిచిపోవు, విహగము పక్షి, విహరణం తిరగడం, విహరించి తిరిగి. విహరణము అన్నా విహరించి అన్నా తిరగడమే. విహరించి అంటే తిరిగి. వీడ్కోలు వెళ్ళడానికి ఇచ్చే అనుమతి, వీనుల విందు చెవులకింపుగా, వీరగాథలు వీరుల కథలు, వెనుక తట్టు, వెనుక భాగం. వెలుగు జాడలు, ప్రకాశవంతమైన ఆనవాళ్ళు. వెల్లివిరియు, ప్రవహించు. వైకుంఠపాళి, పాము నిచ్చెన ఆట. పాము నిచ్చెన ఆటని ఏమంటారంటే వైకుంఠపాళి. క్రీడా విశేషము. వైశిష్ట్యము, గొప్పతనం. వైశిష్ట్యము అంటే గొప్పతనం. శరీరం, దేహం. శర్కర, పంచదార. శిరోధార్యం, అంగీకారయోగ్యం. శిరోధార్యము అంటే అంగీకార యోగ్యం. శోకించు, దుఃఖించు. సంక్షిప్తం, తగ్గింపబడిన. సంక్షిప్తంగా అనే మాట మనకి క్వశ్చన్స్ రాసేటప్పుడు వస్తూ ఉంటుంది. సంపూర్ణం, నిండైన, పూర్ణ. సంశయించు, అనుమానించు. సత్కరించు, గౌరవించు. సదుపాయం, ఏర్పాటు. సద్య, వెంటనే. సద్య అంటే వెంటనే. సమదృష్టి, సర్వభూతములను సమముగా జూచుట, జూచు చూపు. సమదృష్టి అంటే సర్వభూతములను సమముగా జూచు చూపు. సమర్పించు, సమీపం. సమర్పించు, అందించు. సమీపం, దగ్గర. సముద్రం, సాగరం. సమ్మతి, అంగీకారం. సస్యరమ, పంట. లక్ష్మి, పంట లక్ష్మి రెండు అర్థాలు వస్తాయి. సస్యరమ అంటే. సారయస, స్వచ్ఛమైన కీర్తి. రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సస్యరమ అంటే పంట, లక్ష్మి. సారయస అంటే స్వచ్ఛమైన కీర్తి. సుందరం, అందమైన. సునాయాసం, అతి సులభం. సురుచిర, మనోజ్ఞమైన. సూనృతం, సత్యవాక్కు. సూనృతం, సత్యవాక్కు. సొంపు కూర్చు, అందాన్నిచ్చు. సొత్తు, సంపద, సొమ్ము. సౌఖ్యం, సుఖం. స్పందన, కదులుట. స్పర్శ, తాకుట. స్మృతి, జ్ఞాపకం. స్వర్గతుల్యము, స్వర్గంతో సమానం. స్వస్తి, శుభం. స్వాంతం, మనస్సు. హంసతూలికాతల్పం, మెత్తని హంస ఈకలు పెట్టి కుట్టి సిద్ధము చేసిన పరుపు. హేళ, ఆనందం. హొయలు, సౌందర్యము, అందము. హేళ, ఆనందం. సురచిర, మనోజ్ఞమైన. స్పందన, కదులుట.
ఈ విధంగా డిఫరెంట్గా అనిపించినవి కానీ, మీకు కొత్తగా అనిపించిన పదాలని కానీ హైలైట్ చేసుకోవడం కానీ, అండర్లైన్ చేసుకుని చదవడం ద్వారా మీకు తక్కువ టైంలో రివిజన్కి యూజ్ అవుతుంది. మీకు ఆల్రెడీ వచ్చేసినవే ఉంటాయి కాబట్టి రెండోసారి చదివేటప్పుడు ఇలా హైలైట్ చేసుకున్నవి చదివితే సరిపోతుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది చదవడం కూడా.
ఇలా చూడొచ్చు, కొత్త పదాలు చాలా వచ్చాయి 8th క్లాస్లో. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి మన వీడియోస్ని. Thank you for watching.